ఇప్పుడు సగటున మన దగ్గర ఉన్నటువంటి క్యాటిల్ కెపాసిటీ ఎంత సార్? వచ్చేటువంటి డంగ్ కెపాసిటీ ప్రొడక్షన్ ఎంత పర్ డే ఉంటుంది సార్? ఒక పూటకి ఎంత వస్తుంది యాజ్ ఆన్ యావరేజ్ ఒక రోజు కానివ్వండి?
మన దగ్గర మామూలుగా ఇప్పుడు ఉండటానికి 140 యానిమల్స్ ఉన్నాయి, కానీ మిల్కింగ్ యానిమల్స్ అరౌండ్ 75 అంత ఉన్నాయండి. అరౌండ్ 750-800 litres milk వస్తున్నాయి ప్రస్తుతం.
ఏం చేస్తారు దీంట్లో? ఏమైనా వర్మీ కంపోస్ట్ ఇలాంటివి ఏమైనా చేస్తున్నారా సార్? మెన్యూర్ ఏదైనా?
లేదండి, ఇంకా ఆ స్టేజ్కి వెళ్ళలేదు. కానీ మామూలుగా పేడ ఈ మధ్య ఈ కంప్రెస్డ్ బయోగ్యాస్ లేకపోతే ఇవన్నీ వచ్చి పేడకి బాగానే డిమాండ్ వస్తుంది కాబట్టి మేము పేడ సేల్ చేసాం.
ఫైనల్గా ఒక మంచి పడ్డను కానివ్వండి, గేదెని కానివ్వండి, లేదా దున్నపోతుని కానివ్వండి, మనం సెలెక్ట్ చేయాలి అంటే కొత్త వాళ్ళు తెలుసుకోవాల్సినటువంటి బేసిక్ ఎక్స్టర్నల్ క్యారెక్టర్స్ ఏమి చూసి నేర్చుకోవాలి సార్?
జనరల్గా ఇప్పుడు దాంట్లో రెండు రకాలు ఉన్నాయండి. మదరు ఫాదర్ తెలిసిన దాన్ని అయితే మదరు ఫాదర్ని బేస్ చేసి సెలెక్ట్ చేసుకుంటాం. మదరు ఫాదర్ తెలియనాటిని సెలెక్ట్ చేసేటప్పుడు దాని ఫిజికల్ క్యారెక్టర్స్ బట్టి ఇలా మెడ సన్నగా ఉండాలి, మెడ పొడవుగా ఉండాలి, వెనమాల పీటీ ట్రయాంగిల్ రెక్టాంగిల్ షేప్లో ఉండాలి, హైట్ ఉండాలి, బోన్ వెయిట్ ఉండాలి, అంటే బోన్ సైజు బాగుండాలి అని కొన్ని క్యారెక్టర్స్ బట్టి అంచనా వేస్తాం. అది ఒకటి అంచనానే, అది 100% కరెక్ట్ అని నేను కూడా చెప్పను. కానీ ప్రాబబిలిటీ ఆఫ్ మంచి యానిమల్ కింద అది తీర్చిదిద్దడానికి ప్రాబబిలిటీ ఎక్కువ ఉంటుంది అంతే. సో అలా లేని క్యారెక్టర్స్ పోలేవదని కూడా మేము చాలాసార్లు దెబ్బతిన్నాం. అలా లేనిది పోలేవదు అంటే అది తప్పు కూడా అయిన కేసులు చాలా ఉన్నాయి. పెడిగ్రీ మెయిన్ ఇంపార్టెంట్ అండి. అంటే దాని మదర్ ఏంటి, దాని ఫాదర్ ఏంటి తెలుసుకుంటే దాని లక్షణాలు తెలుసుకోవడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
ఓకే. ఒక గేదెని మనం కొనాలి అంటే, కనీసం పాడి గేదెని మనం కొనాలి అంటే కనీసం దాన్ని పాల ఇదిని మనం ఎన్ని రోజులు ఎన్ని పూటలు చెక్ చేసుకోవాల్సి ఉంటుందండి?
యాక్చువల్గా హర్యానాలో మీరు 3 పూటలు పాలు చెక్ చేసుకుంటే మీకు అర్థమైపోతుంది దాని పరిస్థితి ఏంటో.
ఓకే.
ఇంచుమించు అక్కడ వచ్చిన పాలు ఏమవుతుందంటే హర్యానా నుంచి తీసుకొచ్చిన గేదెలు ఇక్కడికి వచ్చి సెట్ అవ్వడానికి కనీసం 1-2 మంత్స్ పడుతుంది. ఒక్కొక్కటైతే ఆ లాక్టేషనే సెట్ అవ్వదు. సో అక్కడి నుంచి తీసుకొచ్చిన లాక్టేషన్ మనం లెక్కేసుకోకూడదు. దాన్ని జాగ్రత్తగా రాగానే కన్సీవ్ చేసుకుని ఎంత ఫాస్ట్గా మళ్ళీ నెక్స్ట్ ఈతలోకి దాన్ని తీసుకెళ్తే ఆ టైం కల్లా అది సెట్ అయి ఉంటుంది. కాబట్టి ఓపిక్గా ఒక లాక్టేషన్ జాగ్రత్తగా ఉండాలి.
పడ్డలు అనేటువంటివి, పడ్డలు మనం కంట్రోల్డ్ అట్మాస్ఫియర్ కనుక చేస్తే ఒక క్వార్టర్ ఆఫ్ సీజన్ని మనం ఎర్లీగా ఏమైనా దానిలో మెచ్యూరిటీ హీట్కి తీసుకురావచ్చే అవకాశం ఉంటుందా అండి?
జనరల్గా ఇదివరకు ఈ హెచ్ఎఫ్ ఆవులు ఇవన్నీ సంవత్సరంన్నరలో ఎదగొస్తాయి అని చెప్పేవాళ్ళు. నా దగ్గర చాలా పాటలు సంవత్సరంన్నరకి ఎదగొచ్చి ఉన్నాయి, 2 సంవత్సరాలకి ప్రెగ్నెంట్ అయినవి ఉన్నాయి. ఒకటే మెయిన్ ఏంటంటే న్యూట్రిషన్. మీరు ఫీడింగ్ అంటే మేనేజ్మెంట్ అంతా బాగా చేస్తే మీరు అంత ఫాస్ట్గా వాటిని కట్టించుకోగలరు. నా దగ్గర చాలా బఫెలోస్ 3 ఇయర్స్కి కావింగ్ అయిపోయినాయి కూడా ఉన్నాయి, చాలా పట్లు ఉన్నాయి అలాగా. సో అంటే మన మేనేజ్మెంట్ సరిగ్గా ఉంటే అవి కూడా.
సార్ ఇప్పుడు ఇక్కడ గమనిస్తే అటు మంచి ఆవుల పరంగా కానివ్వండి, దేశీ వాళ్ళ ఆవులు ఉన్నాయి, ముర్రాలో మంచి పట్ల అన్నీ ఉన్నాయి మీ దగ్గర. ఆ ప్రాంతాన్ని బట్టి ఏదైనా డైరీ పరంగా ఆవులు కరెక్టా, గేదెలు కరెక్టా?
ఇప్పుడు దేశీయ ఆవులు సంగతి అయితే నేను చెప్పలేను, కానీ హెచ్ఎఫ్లు జెర్సీలు మన క్లైమేట్కి పెద్ద సూట్ అవ్వండి. ఈ కోస్టల్ బెల్ట్లో హైదరాబాద్ వరకు ఓకే, కానీ కోస్టల్ బెల్ట్ ఇదంతా కొంచెం బఫెలో ఏరియా, అండ్ ఈ క్లైమేట్ కూడా బఫెలోకి అనుకూలమైన క్లైమేట్. సో నా ఉద్దేశం అయితే ఈ 5-6 జిల్లాలు మీకు ఇందాక చెప్పిన లెక్క ప్రకారం బఫెలోస్ మెయింటైన్ చేస్తేనే ఐడియల్ అని నా కాన్సెప్ట్. ఇందాక చెప్పిన సింపుల్ క్యాల్కులేషన్ అది, fat, milk production, number of ఈతలు అన్నీ క్యాల్కులేట్ చేస్తే ఆవుల కన్నా కూడా గేదెలే బాగా సక్సెస్ఫుల్ అని నా ఉద్దేశం ఈ ఏరియాలో.
చాలామంది ఏం చెప్తారంటే, కొంతమంది ఇది ఆ షెడ్, గేదెలకి షెడ్ అనేటువంటిది అవసరమా లేదా?
గేదెలకి షెడ్ ఎందుకు అవసరం లేదండి? మామూలుగా డైరెక్ట్గా క్లైమేట్కి ఇది ఎవరిని ఎక్స్పోజ్ చేసినా మనకి ఇల్లు అవసరమా, వాటికి షెడ్ అవసరమా? ఇల్లు అవసరమే కదా, shed కూడా అవసరమే కదా.
Okay okay yeah okay ఓకే. దీంట్లో మనం పడ్డలు కానివ్వండి, తొలిచూరు పడ్డలు, దూడలు, వీటిని సెగ్రిగేషన్ అనేటువంటిది ఏ దశలో చేస్తే బాగుంటుంది?
సెగ్రిగేషన్ అంటే జనరల్గా ఎలా ఉంటుందంటే పాలిచ్చే గేదెలకి కొంచెం ఫీడ్ ఎక్కువ అవసరం ఉంటుంది, న్యూట్రిషన్ ఎక్కువ అవసరం ఉంటుంది. పాలు ఇవ్వని గేదెలకి సగం, దాంట్లో సగం కూడా అవసరం. సో ఆ టైంలో సెగ్రిగేట్ చేసుకుని ఏ కేటగిరీ ఆ కేటగిరీ పెట్టుకుంటే మీకు ఫీడ్ ఎఫిషియన్సీ అంటే ఫీడ్ యూసేజ్ తగ్గుద్ది కాబట్టి ఎఫిషియెంట్గా ఫీడ్ వాడుకోవడానికి ఛాన్స్ ఉంటుంది.
ఓకే. ఈనినటువంటి దూడకి మనం micro and macro nutrient levels ఏది ఇస్తే మళ్ళీ అది దృఢంగా తయారవుతుంది? ఇది ఎన్ని రోజులకు తయారవుతుంది?
యాక్చువల్గా నేనైతే ప్రస్తుతం ఉన్న పరిస్థితి ప్రకారం 30 డేస్ అవనండి, 40 డేస్ అవనండి, జనరల్గా మిల్క్ మీద బేస్ అయి ఉంటాను. 40 డేస్ తర్వాత ఫీడ్కి నెమ్మదిగా కన్వర్ట్ చేస్తాం, ఫీడ్ అండ్ పౌడర్లోకి.
నేను పెద్ద ఈ ప్రోబయోటిక్స్, ప్రీబయోటిక్స్ అవన్నీ పెద్ద వాడను. నాకు తెలిసినంత వరకు దూడకు పుట్టినప్పుడు ఎక్కువ జున్నుపాలు తాగిస్తే అది చాలా హెల్తీగా ఉంటుంది. అంతవరకు అయితే.
ఓకే. ఇప్పుడు ఈ తల్లి దూడని తల్లి పడ్డని గేదెని మళ్ళీ ఎన్ని రోజులు కట్టిస్తారు సార్? ఈనిన తర్వాత పాలు ఇస్తానే ఉంటుంది, ఎన్ని రోజులు కట్టిస్తారు?
హర్యానా ముర్రా బ్రీడ్కి ఉన్న మేజర్ అడ్వాంటేజ్ ఏంటంటే జనరల్గా 2 months నుంచి కూడా మళ్ళీ హీట్కి రావటం స్టార్ట్ అయిపోతాయి.
ఓ
అంటే అగైన్ అది బఫెలోకి డిపెండ్స్ అనమాట. 2 months నుంచి 5th month లోపు ప్రెగ్నెంట్ చేసేయాలి దాన్ని. కన్సీవ్ చేస్తే కనుక అప్పుడు ఖచ్చితంగా 7 months pregnancy వచ్చేటప్పుడు కూడా ఇంకా పాలిస్తూనే ఉంటుంది. మా దగ్గర చాలా బఫెలోస్ బలవంతంగా పాలు ఆపిన కేసులు కూడా ఉన్నాయి. 8 months వచ్చేసింది, 9 months వచ్చేసింది, ఇంకా పాలు ఇస్తుంది, బలవంతంగా ఆపిన కేసులు కూడా ఉన్నాయి.
ఓకే
ముర్రా స్పెషాలిటీ అది.
ఓకే. అది ర్యాండమ్గా సార్ ఒక మంచి ప్రొజీని ఉన్నటువంటిది గేదె 8 నెలలు ర్యాండమ్గా హైయెస్ట్గా ఎన్ని పాలు సగటున ఎంత పాలు ఉత్పత్తి తీసుకోవచ్చు సార్? ఎన్ని లీటర్ల పాలు తీసుకోవచ్చు?
జనరల్గా బఫెలోస్ 45 days ఈనాక 45 days peak వస్తాయండి. అక్కడి నుంచి 45 days నుంచి నెక్స్ట్ 3 months కూడా పీక్ మెయింటైన్ చేస్తాయి. ముర్రాలో ఉన్న బెస్ట్ క్యారెక్టర్ అనమాట అది. అంటే ఆ పీక్ టైము బాగా ఎక్కువ ఇస్తాయి. సో దాని మూలన ఏమవుద్దంటే మనకి ఒక ఈతకాలంలో పాలు దిగుబడి చాలా ఎక్కువ వస్తాయి అన్నమాట. మామూలుగా కొంచెం కొంచెం అన్డిస్క్రిప్ట్ బ్రీడ్ లేకపోతే మన పాత ఏమవుతాయంటే 45 days నుంచి ఓ నెల రోజులు ఫుల్ పీక్ ఇచ్చి మళ్ళీ ఏమంటే డౌన్ అయిపోతుంటాయి. కానీ ముర్రాలో ఉన్న గొప్ప లక్షణం ఏంటంటే అది అట్లీస్ట్ అంటే ఈ నిన్న దగ్గర నుంచి 5 months దాకా కూడా చాలా పీక్ మిల్క్ ఇస్తుంది అనమాట. దానికి సరిపడా న్యూట్రిషన్ దానికి కావాల్సింది మీరు కనుక చూసుకుంటే ఖచ్చితంగా 5-6 months కూడా మంచి పీక్ లాక్టేషన్ ఉంటుంది.